నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామంది చెప్తూ ఉంటారు, షికాయత్ చేస్తూ ఉంటారు, మా ఇంట్లో బర్కత్ ఉండడం లేదు, మేము ఎంత సంపాదించినా కూడా మాకేది కూడా బర్కత్ అనేది కనబడడం లేదు, అసలు దీనికి కారణం ఏమిటి, మేము ఎంత సంపాదించినా కూడా ఎందుకు కనబడడం లేదు అనేది ఈ విధంగా చాలామంది షికాయత్ అనేది చేస్తుంటారు. అయితే మిత్రులారా చూడండి, దీనికి కూడా అనేక కారణాలు ఉండవచ్చు. దీనిలో ముఖ్యమైన కారణం ఏమిటి అంటే పాపాలు అధికంగా చేయడం. పాపాలకు మీరు దూరంగా ఉండకపోవడం వల్ల కూడా ఈ బర్కత్ అనేది పోతూ ఉంటుంది. అర్థమైందా? తప్పనిసరిగా పాపాలకు దూరంగా ఉండాలి. పాపాలు మీరు చేసినట్లయితే బర్కత్ అదే విధంగా తక్కువ అవుతూ ఉంటుంది. మీరు పాపాలు ఏ విధంగా అయితే చేస్తూ పోతారో బర్కత్ అనేది అదే విధంగా తక్కువ అవుతూ ఉంటుంది. మరియు నమాజులు కూడా ఆచరించాలి. నమాజులు చాలామంది ఆచరించరు, నమాజులు కూడా ఆచరించాలి, సరేనా? అయితే నేను ఒక ఆయత్ చెప్తాను, ఒక వజీఫా చెప్తాను. ఈ వజీఫా మీరు చదవడం వల్ల, ఇది ఖురాన్ వజీఫా, ఇది ఖురాన్ వజీఫా. అల్లాహ్ మీద పూర్తి విశ్వాసంతో ఈ ఆయతు మీరు చదివినట్లయితే కనుక ఇన్షా అల్లాహ్ అల్లాహ్ తబారక్ తాలా మీ ఇంట్లో మీరు చేసే పనిలో బర్కత్ అనేది కురిపిస్తాడు. అర్థమైందా? మీ ఇంట్లో తప్పనిసరిగా ఈ ఆయతు చదవడం వల్ల దీని లాభం అనేది మీకు తప్పనిసరిగా దొరుకుతుంది. అర్థమైందా? ఈ ఆయతు మీరు చూడవచ్చు స్క్రీన్ పైన. అల్లాహు లతీఫుం బిఇబాదిహి యర్జుకు మన్ యషా వహువల్ కవియ్యుల్ అజీజ్. ఇంకోసారి చదువుతాను చూడండి. అల్లాహు లతీఫుం బిఇబాదిహి యర్జుకు మన్ యషా వహువల్ కవియ్యుల్ అజీజ్. అంతే, చాలా చిన్న ఆయతు. ఈ ఆయతును మీరు కొద్దిగా యాద్ చేసుకోండి. యాద్ చేసుకొని ప్రతి నమాజ్ తర్వాత కూడా చదవండి. ముఖ్యంగా ఫజర్ నమాజ్ తర్వాత, ఫజర్ నమాజ్ తర్వాత ఒక పదకొండు సార్లు, లేదంటే మీకు ఇంకా ఎక్కువ టైం దొరికినట్లయితే యాభై సార్లు కూడా చదవచ్చు. ఎంత ఎక్కువ చదివితే మీకు అంత లాభమే దొరుకుతుంది. అర్థమైందా? అయితే కనీసం ఒక పదకొండు సార్లు అయినా ఇది చదవాలి, రోజు డైలీ చదవండి. అర్థమైందా? ప్రతి ఫజర్ నమాజ్ తర్వాత, ఫజర్ నమాజ్ తర్వాత మీరు పండుకోకూడదు సహోదరులారా. పండుకోవడం వల్ల కూడా మీ ఇంట్లో బర్కత్ అనేది తక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్పారు, ఎవరైతే ఫజర్ నమాజ్ తర్వాత పడుకుంటారో వారి ఇంట్లో బర్కత్ అనేది క్షీణిస్తూ ఉంటుంది, బర్కత్ అనేది పోతూ ఉంటుంది, సరేనా? రిజక్ మే కమ్మీ హోజాతి అని చెప్పారు. కాబట్టి ఫజర్ నమాజ్ తర్వాత పండుకోకూడదు. అంతైతే పండుకోవాలనిపిస్తే ఇష్రాక్ నమాజ్ తర్వాత పడుకోండి. ఇష్రాక్ టైం అనేది ఏడు గంటల తర్వాత ఆరున్నర ఏడు గంటలకు ఈ విధంగా ఆ యొక్క ఇష్రాక్ టైం ఉంటుంది. ఆ ఇష్రాక్ నమాజ్ తర్వాత పడుకోండి, సరేనా? కానీ ఫజర్ నమాజ్ తర్వాత పడుకోకూడదు. అర్థమైందా? ఈ విధంగా మీరు ఈ ఆయత అనేది చదవండి. చదివి అల్లాహ్ మీద పూర్తి విశ్వాసంతో దువా చేయండి. ఇన్షా అల్లాహ్ మీ యొక్క సమస్య అనేది దూరం అవుతుంది. మీ ఇంట్లో బర్కత్ అనేది అల్లాహ్ తబారక్ తాలా కురిపించడం జరుగుతుంది, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.